ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు ముప్పై రెండవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనము ముప్పది నాలుగవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు హనుమంతుని ఎడల సీత సందేహపడుట, అతడు శ్రీరాముని గుణములను కీర్తించి మరి సీతమ్మ నమ్మకమును గెలుచుకొనుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు దుఃఖ పరంపరతో కృంగిపోవుచున్న ఆ సీతాదేవి వచనములను విని ఆమెను ఓదార్చుచు ఈ విధముగా పలికెను. ఓ జానకీదేవి, నేను శ్రీరాముని దూతను. ఆ స్వామి సందేశముతో నీ కడకు వచ్చి తిని. శ్రీరాముడు క్షేమముగా ఉన్నాడు. నీ కుశలమును అడిగినాడు. ఓ దేవి, దశరథునికి కుమారుడు అయిన శ్రీరాముడు వేదములను బాగుగా ఎరిగినవాడు. అంతేకాదు, వేదవేత్తలలో శ్రేష్ఠుడు కూడాను. బ్రహ్మాస్త్రము మొదలగు వివిధ అస్త్రముల యందు పారంగతుడు కూడాను. అతడు నీ క్షేమ సమాచారములను తెలుసుకొనగోరుచున్నాడు. నీ భర్త అయిన శ్రీరామునకు ఇష్టుడు అనుచరుడు అయిన లక్ష్మణుడు మహా తేజస్శాలి. అతడు శోక సంతప్తుడు. వినయముతో శిరస్సు వంచి నీకు ప్రణతులర్పించినాడు. నరశ్రేష్ఠులైన ఆ ఇరువురు సోదరుల కుశల వార్తను విని సీతాదేవి మిక్కిలి ఆనందముతో పొంగిపోయెను. పిమ్మట హనుమంతునితో ఇట్లు పలికెను. మానవుడు బ్రతికియున్నచో వంద సంవత్సరములకైనను, అంటే ఎప్పటికైనను ఆనందముగా సుఖములను పొందగలడు అను లోకోక్తి శుభప్రదమైనది, యథార్థమైనది అని నాకు తోచుచున్నది. శ్రీరాముని దూతగా వచ్చిన హనుమంతునిపై సీతాదేవికి పూర్తిగా నమ్మకము ఏర్పడెను. వారిద్దరూ పరమ విశ్వాసముతో పరస్పరము సంభాషించసాగిరి. సీతాదేవి పలికిన ఆ మాటలను విని కపివరుడైన హనుమంతుడు దీనవది అయిన ఆమెకు చేరువగా రాసాగెను. హనుమంతుడు తన సమీపమునకు వచ్చు కొలదియు ఆమె రావణుడే ఏమోనని శంకింపసాగెను. అయ్యయ్యో, ఇతనిని పూర్తిగా నమ్మి తిని, నా కథనంతను వివరించి తిని, ఎంతయో పొరపాటు చేసి తిని కదా. ఈ వానర రూపమున వచ్చిన వాడు నిజముగా ఆ రావణుడే ఏమో. దివ్య శరీర శోభితయు శోకార్తి అయిన సీతాదేవి అశోక వృక్షము యొక్క కొమ్మను వీడి నేలపై కూర్చుండెను. మహానుభావుడైన హనుమంతుడు దుఃఖార్తయైన భయ విహ్వలయ్యున్న ఆమెను చూచి ఏమియూ తోచక వెంటనే ఆ జానకికి ప్రణమిల్లెను. అయితే భయాకులయైన సీతాదేవి మాత్రము మరలా ఆయన వైపు తిరిగి చూడలేదు. చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గల సీతాదేవి తనకు నమస్కరించుచున్న కపివరుడిని చూచి దీర్ఘముగా నిట్టూర్చినదై సున్నితముగా ఇట్లనెను: నీవు వానర రూపంలో వచ్చిన మాయావివైన రావణుడివే అయినచో మరలా నీవు నాకు సంతాపకారకుడివే అగుదువు. ఇది నాకు మంచిది కాదు. లోగడ నిజరూపము త్యజించి సన్యాసి వేషముతో దండకారణ్యమున నాకు కనపడిన రావణుడివే నీవు కదా. కామరూపుడవైన ఓ నిశాచర, నేను ఉపవాసములచే కృశించి శోక సంతప్తయ్యున్నదానను. దీనురాలనయ్యున్న నన్ను పదే పదే సంతాపమునకు గురి చేయుట నీకు భావ్యము కాదు. లేక నేను శంకించిన రీతిగా నీవు నిజముగా రావణుడువు కాకపోవచ్చును. ఏలననగా నీ దర్శనము నాకు ప్రీతిని గూర్చినది. ఓ కపివరా, నీవు నిజముగానే రాముని దూతవై ఇచ్చటికి వచ్చినచో నీకు శుభమగుగాక. నాకు ప్రియమైన రామకథను వినిపింపుము. ఓ వానరా, నాకు ప్రియమైన రాముని గుణములను గూర్చి తెలుపుము. ప్రవాహవేగము నదీ తటములను హరించి వేసినట్లుగా దాని వలన నా మనస్తాపము హరించి వేయుదువు. ఆహో, ఈ స్వప్నము ఎంత సుఖావహమైనది! నేను అపహరించబడి చాలా కాలమైనది. ఇంతకాలమునకు శ్రీరాముడు దూతగా పంపిన వానరుడిని నేను ప్రత్యక్షముగా చూచుచున్నాను. కలలోనైనా లక్ష్మణుడితో కూడి వీరుడైన శ్రీరాముడు నాకు కనపడి ఉన్నచో నా పరితాపమంతయు తొలగిపోయి ఉండెడిది. కానీ స్వప్నమునందైనను కూడా నా స్వామి దర్శనము కలుగలేదు. నా ఎడ స్వప్నమునకు కూడా అసూయయే. స్వప్నముల వానరుడు కనపడినచో శుభములు కలుగుటకు అవకాశము ఉండదు. కానీ నాకు శుభమే కలిగినది కనుక దీనిని నేను స్వప్నముగా భావింపను అనుకున్నది. ఇది నాకు కలిగిన చిత్తభ్రమయా, వాత ప్రకోపమా, లేదా ఉన్మాదము వలన కలిగిన వికారమా, లేక ఎండమావులేనా? నేను పూర్తిగా స్పృహ కలిగియే ఉన్నాను కదా. ఈ వానరుడిని కూడా గుర్తింపగలుగుచున్నాను కనుక ఇది ఉన్మాదము ఏమాత్రము కాదు, ఉన్మాద లక్షణమైన మోహము కాదు అని ఈ విధముగా సీతాదేవి పరిపరి విధముల బలాబలములను గూర్చి తర్కించుకొని రాక్షసులు కామరూపులగుట వలన ఇతడు రావణుడియ్యని అనుకొనెను. సౌందర్యవతి అయిన ఆ సీతాదేవి ఈ విధముగా నిర్ణయించుకొనెను. పిమ్మట ఆమె హనుమంతునితో ఏమీయు మాట్లాడక మిన్నకుండెను. అప్పుడు వాయుసుతుడైన హనుమంతుడు ఆమె మనోభావములను ఎరింగి చెవులకింపగు మధుర వచనములతో ఆమెకి మిక్కిలి సంతోషమును కలిగించెను. శ్రీరామచంద్రుడు తేజస్సునందు సూర్యుడు, లోకమునకు ఆహ్లాదము గూర్చుటలో చంద్రుడు, సకల లోకాధిపత్యమున కుబేరుడు, పరాక్రమ వైభవమును అతడు సర్వలోక విఖ్యాతుడైన శ్రీ మహావిష్ణువు. సత్యముగా మధురముగా మాట్లాడుటలో సాక్షాత్తు బృహస్పతియే. అతడు రమణీయ రూప సౌభాగ్యములు కలవాడు, మహాతేజస్శాలి, మధురాకృతిలో మన్మధుడు, దండింపదగిన వారి ఎడ అనువైన సమయమున కోపమును చూపువాడు, దండించువాడు, సర్వలోక శ్రేష్ఠుడు, మహారథుడు, మహాత్ముడైన శ్రీరాముడి బహుచ్ఛాయను ఆశ్రయించి లోకము మనుగడ సాగించును. అట్టి శ్రీరాముని మాయామృగ రూపమును ఆకర్షింపజేసి రావణుడు ఆయనను ఆశ్రమమునకు దూరముగా వించెను. పంచవటి యందు ఒంటరిగానున్న నిన్ను అతడు అపహరించెను. దాని ఫలమును అతడు పొందగలడు. త్వరలో మహావీరుడైన శ్రీరాముడు యుద్ధమున అగ్నిజ్వాల వలె మంటలను గ్రక్కునట్టి బాణములను రోషావేశముతో ప్రయోగించి ఆ రావణుడిని వధించివేయును. ఆ స్వామి పంపగా నేను దూతగా నీ కడకు వచ్చి తిని. నీ ఎడబాటు కారణమున శ్రీరాముడు దుఃఖార్తుడై ఉన్నాడు. అతడు నీ కుశలములను అడిగినాడు. సుమిత్రానందవర్ధనుడు, మహాతేజస్శాలి, మహాబాహువు అయిన లక్ష్మణుడు అభివాదమునర్చి నీ క్షేమ సమాచారములను అడిగెను. ఓ దేవి, సుగ్రీవుడు అను వానరుడు శ్రీరామునికి మిత్రుడు. వానరులకు ప్రభువైన అతడు నీ క్షేమములను అడిగెను. శ్రీరామచంద్ర ప్రభువు, లక్ష్మణస్వామి, సుగ్రీవుడు అందరును అనుక్షణము నిన్ను స్మరించుచున్నారు. ఓ వైదేహి, నీవు ఈ రక్కసి మూకల మధ్య ఈ దుస్థితికి లోనైనను జీవించియుండుట నిజముగా గొప్ప అదృష్టమే. మహాబలశాలురైన రామలక్ష్మణులు అసంఖ్యాకమైన వానర సైన్యముతో కూడి మహాతేజస్శాలి యగు సుగ్రీవుడిని నీవు త్వరలోనే చూడగలవు. నేను ఆ సుగ్రీవునకు మంత్రిని, వానరుడను. నా పేరు హనుమంతుడు. నేను ఆ మహాసముద్రమును దాటి ఈ లంకా నగరమున ప్రవేశించి తిని. నా పరాక్రమమును చూపుచు దుర్మార్గుడైన రావణు శిరస్సుపై పాదము మోపి అతని కీర్తి ప్రతిష్టలను మంటగలిపి తిరుగులేని వాని యొక్క పరాక్రమమును వమ్మనర్చి తిని. నీ దర్శనమునకై ఇచ్చటికి ఏతెంచి తిని. నీవు అనుకొనున్నట్లుగా నేను కామరూపుడైన రావణుడును కాను దేవి. నీ ఈ సందేహము వీడుము, నా మాటలను విశ్వసింపము అని హనుమంతుడు సీతమ్మతో పలికెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పది నాలుగవ సర్గము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you. జై శ్రీరామ్.